వారాహి నరసింహీచ భీమా భైరవీ నందిని నందాచ రక్తదంతాచ రక్తమాల్యాంబరాపరా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ శ్రావణ మాసంలో మనం చాలా మంత్రాలు తెలుసుకున్నాం. అదేవిధంగా ఈరోజు అమావాస్య సందర్భంగా ఒక మంచి మంత్రాన్ని మనం తెలుసుకుందాం. ఈ మంత్రం తెలుసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా లాభాలు ఉంటాయి మనకి. మనం ఈ నెల రోజుల పాటు చేసిన అన్ని మంత్రాలతో పాటు ఈ మంత్రం మరీ ఉపయోగకరంగా మన సకల బాధలు తీర్చే మంత్రంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఈ అమావాస్య రోజు తప్పకుండా ఈ మంత్రాన్ని స్మరిస్తారని చెప్పి కోరుకుంటూ వారాహి నరసింహీచ భీమా భైరవీ నందిని నందాచ రక్తదంతాచ రక్తమాల్యాంబరాపరా. మంత్రం మనం ప్రతినిత్యం చదువుకోవడం వల్ల ఈ అమావాస్య రోజు, ఈ శ్రావణ అమావాస్య రోజు ఈ మంత్రం చదువుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి, ఇంకా చాలామందికి ఈ వీడియో చేరేటట్టు చూస్తారని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ జై శ్రీరామ్, జై హింద్.